దేశ చరిత్రలో బీసీలకు అండగా నిలిచిన ఏకైక పార్టీ అని తెలుగుదేశం పార్టీ సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షులు, పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి పేర్కొన్నారు. పెనుగొండ నియోజకవర్గం టీడీపీ కార్యాలయం ప్రాంగణంలో జయహో బీసీ కార్యక్రమం బీకే పార్థసారథి ఆదేశాలతో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు అన్ని విధాలా పెద్దపీట చేసిందన్నారు. దేశంలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ మొదటగా అధికారంలోకి వచ్చినప్పుడు నందమూరి తారక రామారావు మంత్రివర్గంలో ఎక్కువ మంది బీసీలకు అవకాశం కల్పించారని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం బీసీల ఓట్లతో గద్దెనెక్కి బీసీలకు మొండి చేయి చూపించిందన్నారు. వెన్ని వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి బీసీల సత్తా ఏంటో ఓట్ల రూపంలో చూపి వైసీపీని బంగాళాఖాతంలో కలపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు నరసింహారావు గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పూల నాగరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, రాష్ట్ర సాధికారక కన్వీనర్లు గంగాలకుంట రమణ, పాండురంగప్ప, సగర గోపాల్, హుజూర్ ఈశ్వర్, కన్వీనర్లు రవిశంకర్, సిద్ధలింగప్ప, సిద్ధయ్య, నరహరి, లక్ష్మీరెడ్డి, గాయత్రి, జనసేన పట్టణ అధ్యక్షులు లోకేష్, లీగల్ సెల్ అధ్యక్షులు శివశంకర్, జిల్లా యాదవ సాధికారిక అధ్యక్షులు కేశవయ్య, నియోజకవర్గ కమిటీ అధ్యక్షులు చిన్నప్పయ్య, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు అశ్వత్థప్ప, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చిన్న వెంకటరాముడు, సర్పంచ్ శ్రీనివాసులు, జిల్లా కురుబ సాధికారక అధ్యక్షులు గోవిందప్ప, కౌన్సిలర్లు గీతా హనుమంతు, గిరి వెంకటగిరి, పాలెం శ్రీనివాసులు, లక్ష్మీనారాయణ రెడ్డి, రామకృష్ణ, అనసూయమ్మ, పోతిరెడ్డి, అశ్వత్థనారాయణ, రియాజ్, కటిక కన్నా, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, గ్రామ పంచాయతీ అధ్యక్షులు, మహిళలు, జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తప్ప ఎక్కడ కూడా ఈ ఆదరణకు సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఇవ్వలేదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా విదేశీ విద్య, మన పిల్లలు విదేశాలకు పోవాలంటే ఆ రోజు పది లక్షల రూపాయలు ఇచ్చాం. ప్రతి సంవత్సరం చదువుకునేదానికి విదేశాల్లో చదువుకునేదానికి పది లక్షలు ఇస్తే ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యని రద్దు చేయడం కూడా జరిగింది. అంటే మన బీసీ కులాలు విదేశాల్లో చదువుకోవాలా వద్దా, మనం కూడా చదువుకోవాలి. చదువుకోవాలంటే ప్రభుత్వం సహకరించాలి. ఈ ప్రభుత్వం ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత అదన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అందుకోసమే ఈ రోజు చెప్తా ఉన్నారు, ఏదో జగనన్న విదేశీ విద్య అంట. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని గాడిదలు కాస్తా ఉన్నటువంటి ఈ వ్యక్తికి లాస్ట్ లో ఏది ఇస్తారని చెప్పి ఎక్కడ కూడా ఇవ్వలేదని సందర్భంగా తెలియజేస్తున్నా. సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చంద్రన్న సంక్రాంతి కానుక, సంక్రాంతి పండుగ వస్తే అదేవిధంగా పెద్దలతో సమానంగా ఉండేవాళ్ళతో సమానంగా పండుగ చేసుకునే దానికి చంద్రన్న సంక్రాంతి కానుక ఇచ్చాం. అదేవిధంగా పెళ్లి కానుకలు ఇచ్చాం. మన ఆడబిడ్డలు ఎవరైనా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరైనా పెళ్లి చేసుకునే దానికి ఇబ్బంది పడుతుంటే, ఆర్థిక ఇబ్బందిగా ఉంటే ఆ రోజుల్లో పెళ్లి కానుక డబ్బులు ఇచ్చాం. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి నేను కూడా లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి తూటుబొట్టు కాదు కదా, ఏదో ఒక తూటుబొట్టు కూడా ఇయ్యలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఆఖరి తీసుకొచ్చింది. ఎలక్షన్ వస్తున్నటువంటి సందర్భంలో నేను కూడా ఇస్తా పెళ్లి కానుక అని చెప్పి దానికి ఒక గైడ్ లైన్స్ పెట్టారు. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందంటే పద ఈ పథకం. అంటే పదవ తరగతి పాస్ కాకపోతే పెళ్లి చేసుకునే దానికి లేదు. ఎట్లా అలాంటి పిచ్చి తుగ్ల ఒక పిచ్చి పిచ్చి తుగ్ల ఒక జీవో తీసుకుని వచ్చాడు. దీన్ని సమర్థిస్తామా మనము? సమర్థించేది లేదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే చెప్పామో అవన్నీ కూడా పునరుద్ధరిస్తాం. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఇవ్వబోతున్నామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ కూడా మనమంతా కూడా ఈ రోజు సూపర్ సిక్స్ అంశాలు ఆరు అంశాలు కూడా తీసుకొస్తున్నాం. మీ అందరికీ తెలుసు తల్లికి వందనం, ముఖ్యంగా తల్లికి వందనం పేరుతో మీ అందరికీ తెలుసు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళు ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండేటువంటి ప్రతి మహిళ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. అదే యువతి యువకులు కూడా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో, ఎవరైతే డిగ్రీలు చదువుకొని ఇంట్లో ఉన్నారో, తండ్రి తల్లి తల్లిదండ్రులకు భారం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళకు కూడా సంవత్సరానికి మూడు నెలకు మూడు వేల రూపాయలు తప్పనిసరిగా ఇచ్చి ఆదుకుంటాం. బీసీలు కూడా ఒక రక్షణ చట్టాన్ని తీసుకుని వస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా రక్షణ చట్టం ఉందో అదే విధంగా బీసీలు కూడా ఎవరైనా దౌర్జన్యం బీసీల మీద అలాంటి చట్టం కూడా రాస్తున్నాం. అదేవిధంగా పూర్తినిచ్చేటటువంటి దాన్ని కూడా ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఆర్థిక బలోపేతం చేసేదాన్ని కూడా ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పెనుగొండ అభివృద్ధిని చూస్తే ఇదే మండలంలో, ఇదే మండల కేంద్రంలో చూస్తే తాగే నీళ్ళు ఐదు కోట్ల రూపాయలతో తీసుకొని వచ్చాం. సర్పంచ్ గా ఉన్నప్పుడు సందర్భంలో అశ్వత్థప్ప పూర్తి ఎండాకాలం వస్తే ఒక రోజు నేను ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ఉంటే వచ్చాను నా దగ్గరికి, అన్నా మనకి పెనుగొండలో చాలా తీవ్రంగా ఉంది నీటి ఎద్దడి, ఏం చేద్దాం, ఊరు లేకపోతే పోయేదానికి వీలు కాదంటే ఏం చేద్దాం అసలు తప్ప అంటే ఏమైనా చేయడు అని చెప్పాడు. అయితే ఆ రోజు ఒక ఆలోచన వచ్చింది, ఆ భగవంతుడు ఆ కష్టానికి ఏదో ఒక అవకాశం ఎట్లా చేద్దామని ఒక ఆలోచన చేస్తే అప్పుడే గొల్లపల్లి రిజర్వేర్లకి నీళ్లు వచ్చాయి. నీళ్లు వచ్చిన సందర్భంలో మేము ఆలోచన చేసాం, అక్కడ ఏం చేద్దామంటే అదే ఏది ఆ కట్ట కింద రెండు మూడు బోర్లు వేద్దాం, ఒక ఇరవై ఐదు హార్స్ పవర్ మోటార్లు బిగిద్దాం, ఇమీడియట్ గా ఆ పథకాన్ని తీసుకొని వచ్చి ఆ తిమ్మాపురం బావులకి ఆ పైప్ లైన్ కలిపేస్తే నీళ్లు వచ్చేటటువంటి ఒక ఆలోచన వస్తే, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి కోనా శశిధర్ దృష్టి తీసుకోవాలా, ఇది కలెక్టర్ గారు ఇది నీళ్లు ఇవ్వాలి అంటే నేనేం చేయాలన్నారు. నువ్వు ఇమీడియట్ గా ఒక రెండు లక్షలు రెండు కోట్లు మంజూరు చేయమంటే ఆగమేఘాల మీద మంజూరు చేశారు రెండు కోట్లు. తర్వాత అదేవిధంగా రెడ్లు డబ్బులు తక్కువ వస్తాయంటే ఇంకొక ఆలోచన చేశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉండేవారు, ఆయనకు ఫోన్ చేశా. ఆయనతో కూడా మాట్లాడితే ఏం చేయాలి పార్థసారథి గారు అంటే మీరు కూడా ఒక రెండు కోట్లు ఇవ్వండి అంటే ఆయన ఒక రెండు కోట్లు ఇచ్చారు. నా ఎమ్మెల్యే ల్యాండ్స్ కింద కూడా ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆగమికాల మీద మూడు నెలల్లోనే నీళ్లు ఇచ్చే పెనుకొండ పట్టణానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ చాతగాని దద్దమ్మ, ఈ చాతగాని చౌట కనీసం వారానికి కూడా నీళ్ళు ఇవ్వలేదంటే ఇంకా ఎట్లా అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. పెనుగొండ పట్టణము సిమెంట్ రోడ్లు వేసాం ఐదు కోట్ల రూపాయలు పెట్టి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అటు ఆ కొండ మీదకి రోడ్డు వేసాం. అదేవిధంగా ఆర్చ్ కట్టాం. అదేవిధంగా కృష్ణదేవరాయల యొక్క క్యాపిటల్ సిటీ, రెండవ క్యాపిటల్ సిటీలో ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేసాం, కృష్ణదేవరాయ ఉత్సవాలు. ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఐదేళ్ళు ఎక్కడ చేశారేమా? చేశారా? ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో పత్రికలో రాసేది పార్థుడు మర్చిపోయాడు ఈ ఉత్సవాలని. దాన్ని నేను యాక్టివ్ అయిపోయి ఇమీడియట్ గా ఉత్సవాలు చేర్పించామా లేదా? చేసామా లేదా? చేసాం. మనం చేసుకున్నాం కాబట్టి తలెత్తుకొని మీసం మెలేస్తే కూడా ఈరోజు జనం లేకపోతా ఉన్నాం. అవునా కదా? మనం ఆ రోజు మీకు ఒక సంఘటన చెప్తా. సెట్టిపల్లికి పోయాం రెండు వేల తొమ్మిదిలో. పోతే అక్కడ మహానుభావులు అక్కడ హౌసింగ్ లో బాగా గోల్మాల్ చేసి తినేశారు. ఇంటి ఇంటికి రావాల్సిన బిల్లులన్నీ. నేను పోతే అడ్డుకున్నారు ఆ రెడ్లంతా, సెట్టిపల్లి రెడ్లంతా మా ఊర్లోకి రాకూడదు, మా ఊర్లోకి వర్షాకాలం వస్తే మా బ్రిడ్జే లేదని చెప్పారు. అధికారంలో ఉండే ఎవరు మీరు, మీరా మేమా నేను చెప్తే అది మాకు తెలియదు, నువ్వు శాసనసభ్యుడిగా కాబట్టి నువ్వు మాకు బ్రిడ్జ్ కావాలంటారు. ఏయ్ నేను